ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ పరలోకమందున్న మా ప్రభా, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్టు భూమి అందు నెరవేర్చబడునుగాక. అయ్యా, నిరంతరము నా తండ్రి నిన్ను ఆరాధిస్తూ, అయ్యా నిన్ను ప్రకటిస్తూ, నీ పరిశుద్ధ లేఖనములను బట్టి తండ్రి మా జీవితాలను బాగుపరుచుతున్న నా దేవానికి స్తోత్రం. అయ్యా, కయీను అయ్యా హేబెలును చంపినప్పుడు నా తండ్రి తన రక్తము అయ్యా మట్టిలో నుండి నా తండ్రి నీకు మొరపెట్టినప్పుడు నా ప్రభా మొర ఆలకించి అయ్యా కయీను యొద్దకు వెళ్ళి పరిశుద్ధ ఆత్మదేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యా నీవే మమ్మలను నిత్య జీవంలో కలుగజేవాడు. అయ్యా నిన్ను స్తుతిస్తున్నప్పుడు ఆరాధిస్తున్నప్పుడు నా తండ్రి మా ప్రార్థనలు ఆలకించేవాడా నీకు స్తోత్రం. మా కుటుంబాలను బాగుపరచేవాడా నీకు స్తోత్రం. అయ్యా నిత్యము నిన్ను స్తుతిస్తున్న ప్రతి బిడ్డను ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మా కొరకు మా కుటుంబాల కొరకు నా తండ్రి అయ్యా నీవు ఎన్నో త్యాగములు చేసినావు, ఎన్నో శ్రమలు పొంది ఉన్నావు నా తండ్రి. అయ్యా శరీరం అంతా నలుగగొట్టుచున్నా నా తండ్రి ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా నా ప్రభా నిన్ను ఆశ్రయించి అయ్యా నీ యొద్దకు చేరు ప్రతి ఒక్కరికి రక్షణ కలగజేసిన వాడు నా తండ్రి. అయ్యా సత్యమెరుగని జనము కొరకు అయ్యా పాపంలో నివసిస్తున్న ప్రతి కుటుంబం ప్రతి బిడ్డ కొరకు ప్రతి ఆత్మ కొరకు నా తండ్రి అయ్యా విడుదల కలుగజేయుటకు వచ్చిన నా తండ్రి నిన్ను ఎరుగని ప్రతి ఒక్కరూ నా తండ్రి మారుమనసు పొందుకొని అయ్యా నీ సమస్తమైన నీ కార్యములను బట్టి అయ్యా నీవు చేసిన ఎన్నో అద్భుతాలను బట్టి తండ్రి నిన్ను స్తుతిస్తున్నాము. అయ్యా మా కుటుంబాలను అయ్యా బాగుపరిచినావు. మేము చేసిన అపరాధములను అయ్యా మేము చేసిన ఆలోచనలను నా తండ్రి ఎన్నడూ నువ్వు అయ్యా త్రోసివేయలేదు నా తండ్రి. అయ్యా మనలను నీతిమంతులుగా కడిగి నీ పరిశుద్ధమైన సన్నిధిని సహవాసమును మాకు కలుగజేసిన నా తండ్రి నీకే స్తోత్రం. అయ్యా మేము ఎలాంటి అర్హులము కాము నా తండ్రి, నీవు మాకు అయ్యా వెలుగును చూపించడానికి వచ్చిన వారు. అయ్యా మేము చీకటిలో ఉన్న మా బ్రతుకులను అయ్యా బాగుపరచడానికి అయ్యా మా కుటుంబాలు అయ్యా నశించపోకుండా మా కుటుంబాలలో నా తండ్రి అయ్యా బలమును శక్తిని జ్ఞానమును దయచేవాడా నీకు స్తోత్రం. అయ్యా మా అక్కర్లు అవసరాలను తీర్చేవాడు అయ్యా మా జీవితాలను బాగుపరచేవాడు అయ్యా నీవే మాకు సమస్తమును మేలును దయచేవాడు నా తండ్రి నీకే స్తోత్రం. నీ శక్తి సంపూర్ణతను జ్ఞానమును సమాధానమును మాకు కుమ్మరించమని పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు. అయ్యా అబ్రహాము ఇస్సాకు యాకోబులను అయ్యా మాట్లాడిన వాడు నా తండ్రి అయ్యా నీకే స్తోత్రం. మాతో మాట్లాడండి, ప్రవక్తలతో మాట్లాడినట్టు మాతో మాట్లాడండి. నీ లేఖనములను బట్టి తండ్రి, నీ ప్రవచనములను బట్టి తండ్రి మాతో మాట్లాడండి. నీ పరిశుద్ధమైన సమాధానం మాకు దయచేయండి. అయ్యా నిన్ను స్తుతి ఆరాధనలో నా తండ్రి మేము ఉండులాగున నీవే మాకు నిత్యము సంపూర్ణతను మాకు కలగచేయండి. అయ్యా మాకున్న ప్రతి అవసరతను అక్కరను తీర్చండి. అయ్యా మాకు ఏది కావాలో మేము అడుగుడు కంటే వాటికి ముందుగానే దయచేవాడు తండ్రి. అయ్యా అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికముగా దయచేవాడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ప్రేమ స్వరూపి నీకే స్తోత్రము. ఆత్మ అయ్యా, ప్రార్థన శక్తిని మాకు పెంచండి. అయ్యా, ప్రార్థన చేస్తున్న ప్రతి ఆలోచనను మాకు దయచేయండి. అయ్యా, వాక్యం ధ్యానిస్తున్నప్పుడు వాటిలో ఉన్న ప్రతి అర్థమును మాకు బోధించండి. అయ్యా, నీవే నిత్య జీవమునకు కారకుడవైన నా తండ్రి. అయ్యా, నీ యొద్దనే నా తండ్రి వెలుగు ఉంది తండ్రి. ఏ చీకటి మాలో ఉందయ్యా, ఆ చీకటిని తొలగించండి. మాలో అయితే ఏ పాపం ఉందో నా తండ్రి, ఆ పాపమును తొలగించండి. మాలో ఉన్న ప్రతి ఆలోచనను అయ్యా నీ పరిశుద్ధ లేఖనముల ద్వారా బయలుపరిచి నీ గొప్ప మేలులు, గొప్ప సమాధానం మాకు కుమ్మరించమని నా ప్రభా. నీ స్తుతి మహిమలో, నీ సమాధానంలో మేము నిత్యము నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుండగా నా తండ్రి, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తూ ఈ దినము మా ప్రభా మా కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, నీవే మాకు మార్గం సిద్ధపరచండి. మా కుటుంబాలను అయ్యా, మా జీవితములను బాగుపరచండి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా, నీ ప్రేమ మమ్మలను సమాధానంలో నడిపిస్తుంది. అయ్యా, నీ విశ్వాసం మమ్మలను బాగుపరుస్తుంది. అయ్యా, మా విశ్వాసము తక్కువైనా మా అవిశ్వాసంలో మేము పడిపోకుండా నా తండ్రి, నీ విశ్వాసము ద్వారా, నీవు చెప్పిన ప్రతి మాట ద్వారా మేము ఈరోజు జీవిస్తున్నాం. అయ్యా, నీవు లేని లోకము వ్యర్థము. నిన్ను అంగీకరించని మా హృదయములు, మా శరీరములు అంతయు వ్యర్థమేనయ్యా. నీవే మాకు నిత్యము సమాధానమును, స్వస్థత, ఆరోగ్యము, సంపూర్ణతను కలుగజేయి మా ప్రభా. నీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ మా సమస్యలు శోధనల నుంచి విడిపించి నీ పరిశుద్ధమైన మందిరములోను పరిశుద్ధమైన మార్గంలోను మనం స్థిరముగా నడిపించి ఇంకా అనేకమైన ఆత్మల కొరకు తండ్రి మనం ప్రయాసపడుతున్న ప్రతి ఆత్మల కొరకు నా తండ్రి నీవే మా ద్వారా నడిపించి అయ్యా, నీ సన్నిధిని సహవాసమును ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు, ప్రతి శరీరంకు, ప్రతి ఆత్మకు నడిపించుదువుగాకని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.